జగదాత్రి, నిషిక యువరాజ్ కనిపించట్లేదు, మీరెక్కడ ఉన్నారు అని అడగటంతో మేము స్కూల్ పని మీద బయటికి వచ్చాం వదిన, బహుశా లాంగ్ డ్రైవ్ ఎక్కడికైనా వెళ్ళారేమో, ఈవినింగ్ వరకు చూద్దాము అని దాత్రి చెప్పటంతో అలాగేనని కౌశికి ఫోన్ పెట్టేస్తుంది. రేయ్ కళ్ళు తెరవరా, ఏంటి ఇది నీ ఇండ్లనుకున్నావా నిద్రపోవటానికి అని స్పృహలో లేని యువరాజ్ని తట్టి లేపుతూ ఉంటారు. ఏయ్ నిషి నిషి అని యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటారు. నా భార్యను వదిలేయండి అని యువరాజ్ చెప్తుంటే మీ ఇద్దరి బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటాము, కిడ్నీలు తీసుకుని వదిలేస్తాము, ఒకవేళ మ్యాచ్ అవ్వలేదనుకో మీ ప్రాణాలే తీసేస్తాము అని మంగమ్మ చెప్తుంది. ప్లీజ్ యువరాజ్ని వదిలేయండి అని నిషి, నిషిని వదిలేయండి అని యువరాజు వేడుకుంటూ ఉంటారు. నా దగ్గర ఎవరున్నారో తెలుసా, నేను ఎవరి మనిషినో తెలుసా, బాయ్ ఉన్నాడు అని యువరాజ్ చెప్తుంటే నీకు బాయ్ ఏమో నాకు కాదు అని మంగమ్మ అరుస్తూ ఉంటుంది. అప్పుడే మీనన్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో ఆ చెప్పండి బాయ్ అని పక్కకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. 20 కిడ్నీలు రెడీ చేసుకోమని చెప్పాను కదా అని అడుగుతూ ఉంటే 8 రెడీగా ఉన్నాయి బాయ్, ఇప్పుడు ఇద్దరు బ్లడ్ శాంపిల్స్ పంపిస్తాను, అవి కూడా మ్యాచ్ అయిపోతే సరిపోతుంది అని చెప్పటంతో సరే నీకు రావాల్సిన డబ్బులు నీకు వచ్చేస్తాయి అని మీనన్ ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే డాక్టర్ రావటంతో నిషి యువరాజ్ ఇద్దరు బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటారు. ప్లీజ్ వదిలేయండి అని వేడుకుంటూ ఉంటే ఏయ్ నోరు ముయ్యండి, ఏయ్ డాక్టరు ఇదిగో రిపోర్ట్స్ పంపించి త్వరగా మ్యాచ్ అయ్యాయో లేదో చెప్పు అని మంగమ్మ అరుస్తూ చెప్తూ ఉంటుంది. నువ్వు రాకుండా ఉండాల్సింది నిషి, నువ్వు కనీసం నువ్వైనా ప్రాణాలతో ఉండేదానివి కదా అని యువరాజ్ అంటే నువ్వు లేకుండా నేను బ్రతకలేను యువరాజు, బ్రతికితే ఇద్దరం బ్రతుకుదాము, లేదంటే ఇద్దరం కలిసే చేద్దాము అని నిషి అంటుంది. కౌశికి బాధపడుతూ ఉంటే కౌశికిని చూసి సుధాకర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంది బా నువ్వు పిల్లోళ్ళ గురించి ఆలోచించకుండా గమ్ముగా కూర్చొని ఉన్నావేంటి అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. చూడు వైజయంతి, నిషి యువరాజ్ ఎక్కడికి వెళ్ళరు, వాళ్ళు క్షేమంగా తిరిగి వస్తారు. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది కౌశికి గురించి. రాత్రి జరిగిన సంఘటనని తలుచుకుంటూ కౌశికి చూడు ఇంకా ఎలా బాధపడుతూ ఉందో, కాబట్టి మనం అందరం కలిసి గుడికి వెళ్దాము అని సుధాకర్ చెప్పటంతో ఏంది బా ఇప్పుడా అని వైజయంతి అంటుంది. నేను చెప్తున్నాను గుడికి వెళ్ళాల్సిందే అని సుధాకర్ అంటాడు. అమ్మ కౌశికి గుడికి వెళ్దాంరా అని అడుగుతూ ఉంటే వద్దు బాబాయ్ నా మనసు బాగోలేదు అని కౌశికి అంటుంది. నీ మనసు బాగోలేదు కాబట్టి గుడికి వెళ్దామని చెప్తున్నాను, నా మాట కాదనకమ్మా అని సుధాకర్ చెప్పటంతో అలాగేనని కౌశికి అంటుంది. తర్వాత మంగమ్మ రౌడీలు బయట కూర్చొని కళ్ళు తాగుతూ ఉంటారు. యువరాజ్ మనం చచ్చిపోవాల్సిందేనా, ఏదో ఒకటి చెయ్యి యువరాజ్ అని నిషి ఏడుస్తూ ఉంటుంది. ఇంకోవైపు జేడీకేడి బయలుదేరి వస్తూ ఉంటారు. కారు వెళ్ళటానికి ఒకే ఒక రూట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ రూట్లోనే వెళ్ళి ఉంటారు, పదకేడి అని జేడీ చెప్తూ డైరెక్షన్స్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే నిషి కాళ్ళకి కాస్త దూరంలో ఒక బ్లేడు పడి ఉంటుంది. నిషి ఆ బ్లేడ్ని ఏదో ఒక విధంగా అందుకొని నా చేతికి ఇచ్చేసేయ్ అని యువరాజ్ చెప్పటంతో కష్టంగా కాళ్ళతో దగ్గరికి లాక్కొని యువరాజ్కి అందిస్తుంది. యువరాజ్ ఆ బ్లేడ్తో తాళ్ళని కట్ చేసుకుంటూ ఉంటాడు. కళ్ళు తాగుతున్న మంగమ్మ దగ్గరికి డాక్టర్ వచ్చి మీరిచ్చిన బ్లడ్ శాంపిల్స్ మనకు కావాల్సిన బ్లడ్ శాంపిల్స్తో సరిపోయాయి, వాళ్ళిద్దరి కిడ్నీలు మ్యాచ్ అయిపోతాయి అని చెప్పటంతో అయితే ఇదిగో డాక్టరు నీకు రావాల్సిన డబ్బులు అని డబ్బులు కట్టలు పడేస్తుంది. రే నాకు ఎన్నో రోజులుగా నేను ఎదురు చూస్తున్న రాజాగారి నిధి నా చేతికి వచ్చేసింది, వీళ్ళ బ్లడ్ శాంపిల్స్ కూడా మ్యాచ్ అయిపోయాయంట, మనకు మంచి రోజులు వచ్చాయిరా, ఇక మనకంతా డబ్బులే, పదండ్రా వాళ్ళని తీసుకువెళ్దాం అని మంగమ్మ వాళ్ళు లోపలికి వస్తూ ఉంటారు. యువరాజు సగం కట్లు మాత్రమే కట్ చేసుకుని ఉండే లోపలే మంగమ్మ రౌడీలు లోపలికి వచ్చేస్తారు. ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి, మీకు ఎంత డబ్బులు కావాలంటే అంత ఇస్తాను అని నిషి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. నాకు కావాల్సినంత డబ్బులు మీరు ఇవ్వలేరులే, కానీ మిమ్మల్ని మాత్రం నేను చంపే తీరుతాను అని మంగమ్మ అంటుంది. మీరిద్దరూ ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇచ్చుకునే ప్రేమికుల్లాగా భార్య భర్తల్లాగా కనిపిస్తున్నారు కదా, రే వీళ్ళని చంపేయండ్రా అని మంగమ్మ అంటే కర్రలతో కొట్టబోతూ ఉంటారు. అప్పుడే మంగమ్మ రేయ్ ఆగండ్రా అంటూ అడ్డుకుంటూ ఉంటుంది. వీళ్ళని కొట్టామనుకో, ఇందాక వీళ్ళని తీసుకువస్తున్నప్పుడు ఒకరు చూశారు కదా, వాడు కాస్త పోలీసులకి కంప్లైంట్ ఇస్తే మనమే చంపామన్న నిజం బయటికి వచ్చేస్తుంది. కాబట్టి వీళ్ళు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళలా కనిపించాలి, వీళ్ళకి ఉరి వేసి ప్రాణాలు తీసేయండ్రా, అప్పుడు ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఉరి వేసుకున్నారని అనుకుంటారు, అలా చేసేయండి అని మంగమ్మ చెప్తుంది. అప్పుడే ఒక రౌడీ తాడు తీసుకొచ్చి యువరాజు మెడకి బిగించి ప్రాణాలు తీస్తూ ఉంటాడు. అప్పుడే యువరాజు తాడుని తెంచేసుకొని ఉండటం వల్ల వెంటనే వాడి గొంతు పట్టి నులిమేస్తూ ఉంటాడు. రేయ్ వీడు తాడు తెంచేసుకున్నాడ్రా, వీళ్ళ సంగతి చూడండ్రా అని మంగమ్మ అరుస్తూ ఉంటుంది. యువరాజు రౌడీలని చితక్కొడుతూ ఇంకోవైపు నిషి కట్లని విప్పుతూ ఉంటాడు. అలా నిషి కట్లను విప్పేసి నిషి నువ్వు ఇక్కడి నుంచి పారిపో పారిపో అని చెప్తూ ఉంటే ఈ లోపల మంగమ్మ అక్కడికి వచ్చి యువరాజ్ తల పగలగొట్టేస్తుంది. యువరాజ్ ఉన్న పలంగా స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. నా యువరాజునే కొడతావా నిన్ను అని నిషి వెనక్కి తిరిగి మంగమ్మ మీదికి వెళ్తుండగానే మంగమ్మ నిషి తల కూడా పగలగొట్టేస్తుంది. యువరాజ్ కూడా రక్తపు మడుగులో పడిపోయి ఉంటారు. అక్క వీడు చచ్చిపోయినట్లు ఉన్నాడక్క అని ఒక రౌడీ చెప్తే, అక్క ఇది కూడా చచ్చిపోయేటట్లు ఉంది, కొన ఊపిరితో ఉందక్క అని ఇంకొక రౌడీ చెప్తాడు. చ ఇంకొక గంట ఆగి సావచ్చు కదా, ఇప్పుడు ప్లాన్ అంతా నాశనం చేసి సచ్చారు, ఈ విషయం వెంటనే బాయికి చెప్దాం పదా అని మంగమ్మ అంటుంది. జేడీకేడి కొంత దూరం వచ్చేసి ఇక్కడ రెండు రూట్లున్నాయి, ఏ రూట్లో వెళ్ళినట్లు అని కేదార్ అడుగుతూ ఉంటాడు. ఇదిగో టైర్ మార్క్స్ ఈ రూట్ని చూపిస్తోంది కాబట్టి ఈ రూట్లో వెళ్దాం అని ఇంకాస్త దూరం రాగానే టైర్ మార్క్స్ ఒకచోట ఆగిపోతాయి. అదేంటి ఇక్కడి వరకు వచ్చిన వెహికల్ ఏమైపోయింది, వెహికల్ ఏమీ కనిపించట్లేదే, టైర్ మార్క్స్ ఏమో ఇక్కడికి ఆగిపోయాయి అని జేడీకేడి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే నిషికి మెల్లగా మెలకు వచ్చి యువరాజ్ లే లే అని లేపుతూ ఉంటుంది. అయితే యువరాజ్ పూర్తిగా స్పృహ కోల్పోయి రక్తపు మడుగులో పడిపోయి ఉంటాడు. నిషి అటు ఇటు చూడగా అక్కడ ఒక ఫోను రౌడీది కింద పడిపోయి ఉంటుంది. వెంటనే ఫోన్ తీసుకొని జగదాత్రికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏదో అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది కేడి అని హలో ఎవరు అని జేడి అడుగుతూ ఉంటే అక్క అక్క అని నిషి మాట్లాడుతూ ఉంటుంది. నిషి నువ్వా, ఏంటి ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నావు అని దాత్రి ప్రశ్నిస్తూ ఉంటుంది. అక్క అక్క ఇదక్క జరిగిన విషయం అని జరిగిన విషయం మొత్తం కూడా నిషి చెప్పేస్తుంది. నిషి జాగ్రత్త మేం వస్తున్నాము అని దాత్రి చెప్తుండగానే మంగమ్మ అక్కడికొచ్చి నిషి చేతిలో ఉన్న ఫోన్ని లాక్కుని స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. అయ్యో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది కేడి అని దాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. మన టీంకి ఈ నెంబర్ పంపించి మొత్తం డీటెయిల్స్ తెలుసుకో అని దాత్రి చెప్తుంది. రే ఎవరిదిరా ఫోను అని మంగమ్మ అడగటంతో నాదేనక్క పొరపాటున పడిపోయింది అని రౌడీ అంటాడు. వెంటనే ఆ రౌడీ చెంప మంగమ్మ పగలగొట్టేస్తుంది. ఏంట్రా అసలే మనం టెన్షన్స్లో ఉంటే నువ్వు ఫోన్ వీళ్ళ చేతికి వచ్చేలా చేస్తావా అని, ఏ ఎవరికే ఫోన్ చేశావు అని మంగమ్మ నిలదీస్తూ ఉంటుంది. నేను చెప్పనని నిషి అనడంతో వెంటనే మంగమ్మ నిషి చెంప పగలగొడుతుంది. చెప్తావా లేదా అని అరుస్తూ ఉంటే నువ్వు నన్ను చంపినా సరే నేను చెప్పను అని నిషి అంటుంది. రే ముందు బాయ్కి ఫోన్ చేసి ఇవ్వరా అని మంగమ్మ చెప్పటంతో ఏంటి మంగమ్మ మొత్తం రెడీనా అని మీనన్ అడుగుతూ ఉంటాడు. బాయ్ ఒక పెద్ద పొరపాటు జరిగిపోయింది బాయ్, మేము తీసుకువద్దాం అనుకునే లోపలే వీడు మా చేతిలో చచ్చాడు. ఇదేమో ఎవరికో ఫోన్ చేసింది, ఎవరికి ఫోన్ చేశావు అని అడుగుతుంటే చెప్పటం లేదు బాయ్, తప్పైపోయింది బాయ్ అని మంగమ్మ అంటే, ఛీ నీకు అసలు బుద్ధుందా, నీకెందుకు ఈ మాఫియా పనులన్నీ కూడా, మంత్రసాని పనులు చేసుకో, ఎంత పెద్ద తప్పు జరిగిపోయింది, అది ఎవరికి ఫోన్ చేసిందో ఏంటో, ఇప్పుడు ఏం చేయాలో ఏంటో అని మీనన్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక్కడేమో జేడి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాట్లు చెయ్యను బాయ్ అని మంత్రసాని వేడుకుంటూ ఉంటుంది.